This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media news. Raghavendra timber మార్ట్లో ఎలాంటి కలప ఉత్పత్తులు ఉత్పత్తి అవుతున్నాయి, ఎన్ని రకాల ఉత్పత్తులు ఇక్కడ ఉంటాయి, ఎన్ని రకాల టేక్ ఉత్పత్తులు ఇక్కడ ఉంటాయి, భారతదేశంలోని అనేక రాష్ట్రాలకి అన్ని నగరాలకు ఇక్కడి నుంచి ఎలాంటి ఫర్నిచర్ ఉత్పత్తులు కానీ కలప ఉత్పత్తులు అందజేస్తున్నారు అనేది Raghavendra timber mart managing director Ashok Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బర్మా టేకు, ఇండియన్ టేకు నాణ్యత పరంగా రెండు సరిసమానమైన. బర్మా టేకు వచ్చేసరికి లాక్స్ పెద్దగా ఉంటాయి. తర్వాత ఏంటంటే ఒకటే ఏరియా నుంచి వచ్చేట్ల కలర్ అనేది సిమిలర్, అంటే ఒకటే కలర్లో ఉంటుంది. భారతదేశంలో వచ్చేసరికి ఏంటంటే ఒకే ఏరియా వచ్చినా కానీ మన దగ్గర ఎట్లయితే జనాలు ఎక్కువ ఉంటారో చెట్లలో కూడా అన్ని జనాలు ఉన్నట్టు ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క కలర్ ఉంటుంది. అదొక్కటే తేడా తప్పించేసి నిజంగా చెప్పాలంటే బలార్ష టేకు ఒకటే లాగ్ నుంచి తీసుకొని చేస్తే బర్మా టేక్ అనేది దీని కింద ఎక్కడ సరిపోలేదు. కాకపోతే అట్లా జత చేయాలంటే ఒక రాఘవేంద్ర టింబర్ మార్ట్ తప్పించి వేరే ఎక్కడ కూడా చేయడానికి వీలు కాదు. కారణం ఏంటంటే కస్టమర్ కావాలంటే ఫస్ట్ టింబర్కి వెళ్ళేసి కలప కొనాలి. టింబర్ అతను ఏం చేస్తాడు, వాళ్ళకు ఉన్న కలప అంతా అమ్మాలని చూస్తాడు. తర్వాత తీసుకొచ్చేసి సరైనటువంటి కార్పెంటర్ మేస్త్రి చేయాలి. వాళ్ళకు సరైన అవగాహన ఉండదు. ఉండకపోయేసరికి ఏందా ఆ మ్యాచింగ్ కుదరకపోతే బర్మా టేక్ ప్రోత్సహిస్తారు. కానీ ఇక్కడ అటువంటి సమస్య లేదు. ఎందుకంటే నేను పని నేర్చుకొని వచ్చిన దాని గురించే కనుక ఎటువంటి మిస్టేక్ జరగదు. మీకు 100కి 100 రూపాయలుగా సంతృప్తిపరమైన ఉత్పత్తి అందజేస్తాం. ఈరోజు బర్మా టేక్ వచ్చేసరికి 20 నుంచి 25 వేల రూపాయలు రేట్ మార్కెట్లో ఉంది. కానీ అది వచ్చేది నిజమైన బర్మానా కాదా లేదు, దాని ప్రత్యామ్నాయం మా దగ్గర కూడా ఉంది. అది వచ్చేసరికి 6 నుంచి 8 వేల మధ్యన ఉంటుంది. కానీ ఈ కంపెనీ అబద్ధాలు చెప్పదు, కానీ ఉన్నట్టు చెప్తాను. ఇది దీని మీద మనము వేరే చేసుకుంటే బర్మా టేక్ చాలా ఉత్తమంగా ఉంటుంది. అది వచ్చేసరికి మనకు 8,000 నుంచి 12,000 మధ్యన ఎంత పెద్ద సైజ్ అయినా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. వినియోగదారులు మిడిల్ క్లాస్ వరకు మటుకు అందరూ ఇండియన్ టేక్ను, బలార్ష టేక్ను ఇష్టపడతారండి. హై ఎండ్ అంటే ఆర్కిటెక్చర్స్ వాళ్ళు డిజైన్ ఇచ్చిన దానికి వాళ్ళ ఇంటీరియర్ సరిపోదని చెప్పేసి ఆ బర్మా టేక్ను వాడడం జరుగుతుంది.